సర్వే నెంబర్ 28/1 ఎర్రగుండెపాలెం పోరంబోకు రాళ్లవాగుపై ప్రైవేట్ వ్యక్తులు నిర్మించిన బ్రిడ్జిపై చెలరేగిన వివాదాలు ఏళ్లు గడుస్తున్నా సద్దుమణిగిన పరిస్థితి కనబడడం లేదు. రాళ్లవాగు సర్వే నెంబర్ 28/1 పోరంబోకు స్థల బాధితులు అలుపెరగని పోరాటం సలుపుతూనే ఉన్నారు. రాళ్లవాగు పోరంబోకు మా స్వాధీనంలో ఉన్న 2 ఎకరాల 80 సెంట్ల స్థలాన్ని బ్రిడ్జి నిర్మించి వ్యవసాయ భూమిని ప్లాట్లుగా మలిచారు. ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి అండదండలతో కాజేశారని జరుగుతున్న వివాదం తెలిసిందే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే వివాదం కొనసాగుతుంది. బాధితులు తడవ తడవకు జిల్లాలో జరిగే మీకోసం పుంకాలు పుంకాలుగా కలెక్టర్కు అర్జీల రూపంలో అందిస్తూనే ఉన్నారు. అర్జీలను పరిశీలించిన కలెక్టర్ పలుమార్లు రాళ్లవాగు పోరంబోకుపై జరిగిన కబ్జాలపై పరిశీలనకు సంబంధించిన అధికారులను పురమాయిస్తూనే ఉన్నారు. పలు దఫాలుగా పరిశీలించిన అధికారులు ఎలాంటి నివేదికలను ఇవ్వకుండా వెళ్లిపోవడం జరుగుతూనే ఉంది. అసలు ఈ వెంచర్లో రాళ్లవాగు పోరంబోకు భూమి కబ్జా జరిగిందా లేదా అనేది తెలియకుండానే వెనుదిరిగిపోతున్నారు. ఇప్పటికీ స్థానిక అధికారులతో పాటు జిల్లా నుంచి ఉడా బృందం పరిశీలించారు. కానీ ఎలాంటి నివేదికలను ఇవ్వలేదు. నేడు మళ్లీ జిల్లా సర్వేయర్ ఆదేశాలతో డివిజనల్ సర్వేయర్ రాళ్లవాగుపై కొలతలు తీసుకున్నారు. జిల్లా నుంచి సర్వే బృందం వస్తోందని తెలిసి బాధితులు తరలివచ్చారు. సర్వేయర్ వారితో వాగ్వాదానికి దిగారు. ఈసారి కూడా రాళ్లవాగుపై సమగ్ర నివేదిక అందించే విధంగా కనబడడం లేదని బాధితులు వాపోతున్నారు. అధికారులు వచ్చిన ప్రతిసారి ఎందుకు వాగు పోరంబోకు భూమిని తేల్చడం లేదంటే అందులో ఏదో మర్మం ఉందని తెలుస్తోందని బాధితులు మొరపెట్టుకుంటున్నారు.